Hi hello everyone, welcome to M R Study Circle. ఈరోజు ఎక్స్ విలువని ఏ విధంగా కనుక్కోవాలనే దాని గురించి, ఈ యొక్క ప్రాబ్లం గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అదేవిధంగా కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, ఆప్షన్ నుంచి ఎలా చేయాలి, తర్వాత ఒక షార్ట్ కట్ని కూడా ఎలా చేయాలి, ఎగ్జామ్ హాల్లో ఎలా చేయాలి, కాన్సెప్ట్ విధానంలో ఎలా నేర్చుకోవాలి, అదేవిధంగా ఆప్షన్ నుంచి ఎలా చేయాలనేది ఈ యొక్క క్లాస్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. చూడండి, మొదటగా ఇచ్చింది under root of five under root of five under root of five equal to one twenty power of x అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది ఏ విధంగా మనం డీల్ చేయబోతున్నాం అనేది ఫస్ట్ అబ్జర్వ్ చేసినట్లయితే సొల్యూషన్ అబ్జర్వ్ చేసినట్లయితే సొల్యూషన్ ఏ విధంగా చేస్తున్నామో ఒకసారి గమనించండి. చూడండి, under root of five into under root of five into under root of five equal to ఎంత ఇచ్చారంటే one twenty five power of x అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, దీన్ని ఏ విధంగా డీల్ చేయబోతున్నాం అందరు అబ్జర్వ్ చేసినట్లయితే దీన్ని ఏ విధంగా మనం డీల్ చేయబోతున్నాం. చూడండి, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బోత్ సైడ్స్ స్క్వైరింగ్ చేస్తే సరిపోద్ది. బోత్ సైడ్స్ స్క్వైరింగ్ చేయాలి. చూడండి, బోత్ సైడ్స్ స్క్వైరింగ్ చేస్తే ఎలా వస్తుంది అని అంటే under root of five under root of five root five. ఇప్పుడు చూడండి, whole square equal to one twenty five power of x into whole square. Okay, next చూడండి, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయితే five into root five into root five under రూట్లో. ఇది చూడండి, ఇక్కడ ఏమవుతుందంటే one twenty five power of two అవుతుంది. చూడండి, a power of m whole power of n equal to a power of m n, ఇది కూడా ఉంటుంది కదా. ఈ ఫార్ములాను కూడా చూద్దామండి. అదేవిధంగా బోత్ సైడ్స్ are squaring, మళ్ళీ బోత్ సైడ్స్ are squaring చేస్తున్నాం. చూడండి, కాన్సెప్ట్ ఏ విధంగా ఉంటుందనేది క్లియర్ కట్గా చెప్పబోతున్నా. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ నుంచి ఎలా చేయాలి ఎగ్జామ్ హాల్లో, లేదా నెక్స్ట్ షార్ట్ కట్ని ఎలా చేయాలి, మూడు డిస్కస్ చేద్దాం. చూడండి కాన్సెప్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు చూడండి, మరి బోత్ సైడ్ స్క్వేరింగ్ చేస్తే five into root five into root five whole square equal to one twenty five power of two x. చూడండి, a power of m into a power of n ఏమవుతుందంటే ఏ పవర్ ఆఫ్ ఎంఎన్. ఈ యొక్క ఫార్ములా విధానంలో ఇది కన్వర్ట్ చేసాం, టూ ఎక్స్ అయింది. ఇప్పుడు ఏం చేసినాం, బోత్ సైడ్ స్క్వేరింగ్ కాబట్టి మళ్ళీ స్క్వేరింగ్ చేసేసాం. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే ఫైవ్ని స్క్వేర్ చేస్తే ట్వంటీ ఫైవ్ అవుతుంది. అదేవిధంగా root five into root five దీనికి స్క్వేరింగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఎంత అవుతుందంటే one twenty power of one twenty five power of four x, two x into x four x. చూడండి ఎలా చేయగలుగుతున్నాం. నెక్స్ట్ స్టెప్ ఇక్కడ రాయగలుగుతున్నా. ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ స్క్వేర్ ఉంది, రూట్కి క్యాన్సిల్ అవుతుంది. నెక్స్ట్ ఏం మిగులుతాయి, ఏ ఎలిమెంట్స్ మిగులుతాయి అనేది ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫైవ్ అనేది మిగులుతుంది. అదేవిధంగా రూట్ ఫైవ్ అనేది మిగలడం జరుగుతుంది. ఇక్కడ ఏం మిగులుతుందంటే one twenty five power of four ఎక్స్గా మిగులుతుంది. One twenty five power of four x. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయగలుగుతున్నామో చూడండి. ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ అంటే one twenty five power of four x మిగిలింది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫైవ్ చేస్తే ఎంత వస్తుందంటే వన్ ట్వంటీ ఫైవ్ రావడం జరుగుతుంది. చూడండి, ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫైవ్ చేస్తే one twenty five into under root of five equal to one twenty five power of four x. చూడండి లెంత్ ఏ ప్రాసెస్ చేస్తే ఎలా ఉంది చూడండి, కాన్సెప్ట్ విధానంలో చేస్తే ఎలా ఉంది. ఇంత అవసరం లేదు, మనం బెస్ట్ మెథడ్ షార్ట్కట్లో దీనికి డిస్కస్ చేద్దాం. తర్వాత ఆప్షన్ని వెరిఫై ఎలా చేసుకోవాలి అనేది కూడా డిస్కస్ చేద్దాం. దీని ఒక ఆన్సర్ వచ్చిన తర్వాత ఏ ఆన్సర్ వచ్చిందో ఆప్షన్లో ఆ ఆన్సర్ పెట్టి ఒకసారి టాలీ చేసి కూడా చూద్దాం. అది కూడా చూద్దామండి, ఆప్షన్ నుంచి ఈజీ అవుతుందా, షార్ట్కట్ ఈజీ అవుతుందా, ప్రాసెస్ ఈజీ అవుతుందా అనేది ఒకసారి మీరే డిసైడ్ చేసుకోవాలి. చూడండి నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈ నెక్స్ట్ ఏం చేయాలంటే both side dividing both sides dividing one twenty five, both side dividing with one twenty five, రెండు వైపులా ఇరువైపులా నూట ఇరవై ఐదుతో డివిజన్ చేయకం. ఇప్పుడు చూడండి ఏ విధంగా స్టెప్ వస్తుందో చూడండి. One twenty five into five root five, అదేవిధంగా one twenty five power of four x. ఇది చూడండి బోత్ సైడ్స్ వన్ ట్వంటీ ఫైవ్తో చేస్తున్నాం, బోత్ సైడ్స్ వన్ ట్వంటీ ఫైవ్తో చేయగలుగుతున్నాం. చూడండి అబ్జర్వ్ చేయండి, ఫార్ములా మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చింది, పవర్లో ఏం లేదంటే వన్ ఉన్నట్లు. ఇక్కడ చూడండి ఇక్కడ ఏ ఫార్ములా వచ్చింది, a power of m by a power of n equal to a power of m minus n. ఇది ఒక ఫార్ములా. చూడండి ఎన్ని ఫార్ములాస్ అనేది ఇక్కడ యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు a power of m whole power of n equal to a power of mn, అదేవిధంగా a power of m by a power of n equal to a power of m minus n. మనం ఆల్రెడీ బేసిక్ కాన్సెప్ట్లో కూడా చెప్పాం, వన్ ట్వంటీ ఫైవ్ అంటే పవర్స్లో చెప్పాము ఎలా రాసుకోవాలి అనేది. ఓకే, ఒకవేళ వన్ ట్వంటీ ఫైవ్ నీకు ఎలా రాసుకోవాలో తెలియదు అన్నప్పుడు కూడా ఎల్సిఎం ప్రాసెస్లో కూడా చెప్పా ఎలా చేసుకోవాలి. ఒకసారి చూడండి, వన్ ట్వంటీ ఫైవ్ని ఫైవ్ క్యూబ్ అని తెలియదు అన్నప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ని ఇలానే రాస్తున్నా, ఫైవ్తో చేస్తున్నా, ఫైవ్ టూ జర్ టెన్, టూ మిగులుతుంది, five five జర్ ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ ఫైవ్తో చేస్తున్నా, ఫైవ్ ఫైవ్ జర్ five into five into five అంతే అవుతుందంటే ఫైవ్ క్యూబ్ అవుతుంది. ఈ ఫైవ్ క్యూబ్ అంటేనే వన్ ట్వంటీ ఫైవ్.
చూడండి ఈ విధంగా మీకు పవర్స్ ఐడియా లేదంటే అది ఏ విధంగా చేసుకోవాలో ఆల్రెడీ బేసిక్ కాన్సెప్ట్స్లో మనం డిస్కస్ చేసాం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఫస్ట్ చూడండి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇక్కడ one twenty five one twenty five cancel అవుతుంది, ఇక్కడ అలానే ఉంటుంది. A power of M whole by A power of N అనేది పైకి వెళ్తే ఏ పవర్ ఆఫ్ ఎంఎన్ అవుతుంది. ఇక్కడ root five equal to one twenty five power of four X. ఇప్పుడు చూడండి ఏ పవర్ ఆఫ్ ఎన్ లాగా ఉంది, ఆ పైకి వెళ్తే మైనస్ వన్ అవుతుంది. చూడండి ఏ విధంగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మళ్ళీ బోత్ సైడ్స్ are squaring చేస్తున్నాం. Both sides are squaring. ఈ బోత్ సైడ్స్ are squaring చేసినప్పుడు under root five root five square whole square one twenty five four X minus one whole square whole square చేస్తున్నాం. చూడండి ఏ విధంగా చేయగలుగుతున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి రూట్ టూకి స్క్వేర్కి రూట్కి క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ ఏ వాల్యూ మిగులుతుందంటే ఫైవ్ వాల్యూ మిగులుతుంది. ఇక్కడ one twenty five four two zero eight X minus two మిగులుతుంది. సరే ఇప్పుడు చెప్పా ఇందాక వన్ ట్వంటీ ఫైవ్ని ఏ విధంగా రాసుకోవాలి అని అంటే ఫైవ్ లాగా రాసుకోగలుగుతున్నాం. Five equal to one twenty five అని అంటే త్రీ రాస్తున్నా, five cube eight X minus టూగా రాస్తున్నా. చూడండి ఏ విధంగా స్టెప్స్ రాస్తున్నాము. నెక్స్ట్ ఫైవ్ని తీసుకోగలుగుతున్నా. నెక్స్ట్ ఫైవ్ని అలా పెట్టి ఎయిట్ త్రీ జర్ twenty four, twenty four X minus three two జర్ six. చూడండి ఏ విధంగా చేయగలుగుతున్నాం. భూములు సమానంగా ఉన్నప్పుడు ఘాతాంకాలను ఏం చేయమన్నాం, కూడమన్నాం. ఇక్కడ సైడ్ ఏం లేవు, భూములు సమానంగా ఉన్నాయి అంటే one equal to twenty four X minus six. మనం ఏం కనుక్కోవాలి, ఎక్స్ వాల్యూని కనుగొనాలి. ఈ ఎక్స్ వాల్యూని కనుగొనాలి అంటే ట్వంటీ ఫోర్ ఎక్స్ని అలానే పెట్టుకొని ఈ వన్ అనేది ఆ సిక్స్ అనేది ఇటు సైడ్ తీసుకొద్దాం. అంటే ట్వంటీ ఫోర్ ఎక్స్ని అలానే పెట్టేసిన ఇప్పుడు ఈ మైనస్ సిక్స్ అనేది ఇటు సైడ్ వస్తే వన్ ప్లస్ సిక్స్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు twenty four X equal to six plus one ఎంత, సెవెన్ సెవెన్ అయ్యింది. నెక్స్ట్ ఏ స్టెప్ అంటే X equal to seven by twenty four. ఇటువైపు ఇంటులో ఉంది, అటువైపు వచ్చి డివిజన్ అయ్యింది. చూడండి అబ్జర్వ్ చేయండి ఏ విధంగా ఉంది చూడు కాన్సెప్ట్. ఈ యొక్క క్వశ్చన్ని డిస్కస్ చేసే విధానంలో ఇంత పెద్ద చేయాల్సి వస్తుంది. ఎగ్జామ్ హాల్లో ఇదంతా చేయగలుగుతామా? చేయలేం. సార్ ఆప్షన్స్ కూడా చాలా ఈజీ ఉంటుంది కదా, నేను ఎగ్జామ్ హాల్లో ఆప్షన్స్ని పెట్టి చేస్తా సార్ అంటాడు. చూద్దాం, వెరిఫై చేద్దాం, ఈ యొక్క ఆప్షన్ పెడితే వస్తుందా లేదా అలా కూడా చెక్ చేద్దాం. చూడండి కాన్సెప్ట్ని అయితే ఇంత చేయాల్సి వస్తుంది. చూడండి both sides are squaring, both sides are squaring, both sides are dividing with one twenty five, both sides are squaring. చూడండి ఎన్ని విధ ఎన్నిసార్లు స్క్వేరింగ్ చేయాల్సి వచ్చింది.
ఎగ్జామ్ హాల్లో ఇలా చేస్తామా? చేయలేం. ఓకే, కాన్సెప్ట్ని పక్కన పెట్టినట్లయితే ఆప్షన్స్ త్రో కూడా ఎలా చేయగలుగుతారో ఒకసారి వెరిఫై చేద్దాం, మీ అందరికి దృష్ట్యా రావడానికి, అర్థం అవడానికి. చూడండి, ఈ కాన్సెప్ట్ అనేది టోటల్ అనేది నేను రఫ్ చేయగలుగుతున్నా. ఇప్పుడు మనం చేసేది ఏంటి అని అంటే ఆప్షన్ త్రో, అంటే ఆప్షన్ యూజ్ చేసి ఏ విధంగా మనం చేయగలుగుతాము ఎగ్జామ్ హాల్లో. నువ్వు పెట్టిన ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్కి ఆన్సర్ వస్తే వెరీ ఈజీ, లేక తర్వాత ఆన్సర్లకి నీకు రావడం జరిగింది అని అంటే తర్వాత మీరు అన్నీ చెక్ చేయాల్సి వస్తుంది. మీ అదృష్టం ఉండి బాగుండి ఒకటి రెండులో వచ్చేసింది అనుకో క్లియర్. ఇప్పుడు చూడండి, ఆప్షన్స్ విధానంలో ఎలా చేయగలుగుతున్నాం, ఆప్షన్ త్రో ఆప్షన్ విధానంలో ఎలా చేయగలుగుతున్నాం. చూడండి, ఆప్షన్ వన్నే తీసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనం చేసాం. డైరెక్ట్గా ఆప్షన్ వన్నే తీసుకుందాం. ఆప్షన్ వన్ తీసుకున్న ఆన్సర్ వస్తుందా లేదా చూద్దాం. ఇప్పుడు అండర్ రూట్ ఆఫ్ ఫైవ్ ఉంది, ఇంకా అండర్ రూట్ ఆఫ్ ఫైవ్ రాస్తున్నా, ఇంటూ మరి అండర్ రూట్ ఆఫ్ మరి అండర్ రూట్ ఫైవ్. ఎందుకు సార్ ఇక్కడ ఒకసారి పెట్టినా ఇక్కడ రెండు సార్లు పెట్టారంటే నేను ఒక్కోటి సపరేట్గా రాస్తున్నా, ఇది ఆల్రెడీ రాసేసిన, మరి అండర్ రూట్ దీనికి కూడా వర్తిస్తుంది కదా, అందుకోసం రాసా. మరి నెక్స్ట్ చూడండి, ఇంకొక అండర్ రూట్ దానికి వర్తిస్తుంది, రెండో దానికి వర్తిస్తుంది, మూడో దానికి కూడా వర్తిస్తుంది. ఇట్లా రాసాం. ఇప్పుడు ఏం చేసినా అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎక్స్ రాసినాం. ఈ ఎక్స్ వాల్యూ అనేది కూడా మనం డైరెక్ట్గా సెవెన్ బై ట్వంటీ ఫోర్ని అయితే డినోట్ చేయగలుగుతున్నాం, ఎందుకంటే ఆప్షన్ విధానంలో మనం చేయగలుగుతున్నాం. చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఏ విధంగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు చూడండి, రూట్ ఫైవ్ ఉంది, ఫైవ్ని ఏ విధంగా రాయొచ్చు? పవర్ని రూట్ పోవడానికి వన్ బై టూగా రాస్తాం. ఇక్కడ ఏం రాస్తాం? One by two into one by టూగా రాస్తాం. ఇక్కడ ఏం రాస్తాం? One by two into one by two into one by two రాస్తాం. ఇక్కడ one twenty five by one twenty five power of seven by twenty four అనేది అలానే రాయడం జరిగింది. చూడండి, నెక్స్ట్ ఏం చేస్తున్నామంటే five power of one by two into five power of one by four into five power of one by eight equal to one twenty five నేను రాస్తున్నాం. వన్ ట్వంటీ ఫైవ్ని ఫైవ్ క్యూబ్గా రాస్తున్నాం. Five cube into seven twenty four. ఇప్పుడు చూడండి, సెవెన్ బై ట్వంటీ ఫోర్ అనేది రాయగలుగుతున్నాం. A power of m into a power of n, a power of m n చూస్తున్నాం. ఇప్పుడు అదేవిధంగా దీన్ని ఎలా రాస్తున్నామంటే భూములన్నీ సమానం ఉన్నప్పుడు పైన ఏం చేయమన్నాం? ఘాతాంకాలని కూడమని చెప్పాం. ఇప్పుడు చూడండి, అదేవిధంగా చేయగలుగుతున్నాం. ఫైవ్ని one one by two plus one by four plus one by eight equal to five అంటే three seven జర్ twenty one, twenty one by twenty four. ఎందుకు సార్ నేను ఇక్కడ క్యాన్సిలేషన్ కొడతా అంటే కొట్టొచ్చు. ఇప్పుడు చూడండి, అది కూడా చెప్తున్నా, త్రీ వన్ జర్ త్రీ, త్రీ ఎయిట్ జర్ ట్వంటీ ఫోర్. ఇప్పుడు కూడా ఇక్కడ అంతే, త్రీ సెవెన్ జర్ త్రీ ఎయిట్ జర్, సేమ్ స్టెప్పే. చూడండి, నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ ఫైవ్ని ఈ ఎల్సిఎం చేయాలి. ఎవరెవరు ఎల్సిఎం చేయాలి? ఇప్పుడు చూడండి, ఆ ఎల్సిఎంను కూడా ఇక్కడే డిస్కస్ చేస్తున్నాం. ఎల్సిఎం ఎల్సిఎం కాసాగు టూ ఫోర్కి ఎయిట్కి ఎల్సిఎం చేయగలుగుతున్నాం. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రధాన సంఖ్యలతోనే చేస్తున్నాం, ప్రధాన సంఖ్యలతోనే ఎల్సిఎం చేయాలి. టూ వన్ జర్ టూ, టూ టూ జర్ ఫోర్, టూ ఫోర్ జర్ ఎయిట్. నెక్స్ట్ టూ వన్ జర్ టూ, వన్కి వన్ ఎట్లే, టూ వన్ జర్ వన్, టూ టూ జర్ ఫోర్. మన నెక్స్ట్ ఏ టేబుల్లో వెళ్తుంది? టూ టేబుల్లో. టూ వన్ జర్ టూ వన్ జర్ టూ వన్ జర్ అంటే ఎల్సిఎం ఎంత వచ్చింది? ఎయిట్ వచ్చింది. చూడండి, అబ్జర్వ్ చేయండి, ఎల్సిఎం ఎంత రావడం జరిగింది? ఎయిట్ రావడం జరిగింది. ఈ ఎయిట్ని ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఎయిట్ని టూతో డివైడ్ చేయాలి. టూ ఫోర్ జర్ ఎయిట్, ఫోర్ వచ్చింది. ఆ ఫోర్కి పైన ఏదైతే ఉందో దాంతో ఇంటి చేయాలి. ఇప్పుడు చూడండి, ఎయిట్ని ఇక్కడ రాయగలుగుతున్నాం, ఎయిట్ ఇక్కడ రాయగలుగుతున్నాం, టూ కింద ఉన్న డివైడెడ్ టూ చేస్తున్నాం, టూ ఫోర్ జర్ ఎయిట్, జీరో వచ్చింది. ఈ యొక్క అది ఏం చెప్పాం? భాగఫలం. చూడండి, డివిజన్ చేసేటప్పుడు దీన్ని భాజకము అని అంటారు, దీన్ని భాగఫలము అని అంటారు, దీన్ని శేషము అని అంటారు, దీన్ని వచ్చేసి భాజ్యం అంటారు. ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో కాన్సెప్ట్స్లో ఇవన్నీ డిస్కస్ చేసాం, ఒకసారి మీరు అక్కడ కూడా చూడండి. చూడండి, ఇప్పుడు మనకేంటి అని అంటే భాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషము is equal to ఏం కావాలి? భాజ్యం కావాలి. యాక్చువల్గా కాన్సెప్ట్ అనేది దీని గురించి డిస్కస్ చేద్దాం, నెంబర్ సిస్టంలో చెప్దాం. ఫస్ట్ మనం ఎందుకు నెంబర్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నామంటే, నెంబర్ సిస్టమ్ నీకు ఎంతైతే బాగా అర్థమైందో నెంబర్ సిస్టమ్ మీదే మిగతా చాప్టర్లు వెరీ ఈజీగా చేయొచ్చు. అందుకే నెంబర్ సిస్టమ్ అనేది key role. First arithmetic reasoning అన్నీ నేర్చుకునే ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే నెంబర్ సిస్టమ్ని క్లియర్ కట్గా కంప్లీట్ చేయాలి. నెంబర్ సిస్టమ్ చేసిన తర్వాత మీరు ఆ తర్వాత ఏ చాప్టర్ అయినా చేయొచ్చు. అందరూ అంటుంటారు అర్థమెటిక్లో ఫస్ట్ మనం చేయాల్సింది పర్సంటేజు, రేషియోసు, యావరేజు ఇలా చెప్తూ ఉంటారు. అవన్నీ అవసరం లేదు. నెంబర్ సిస్టమ్ మీద ఎవరికైతే గ్రిప్ ఉంటుందో అవన్నిటితో ఆట ఆడొచ్చు. ఓకే, ఒకసారి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఎయిట్ని డి చేసినాం అంటే ఇప్పుడు ఫోర్ వచ్చింది. ఫోర్ భాగఫలం ఫోర్ వచ్చింది. పైన ఏ పవర్ ఎంతైనా ఉంది, ఏ వాల్యూ ఉన్నా ఆ వాల్యూని ఇంటూ చేయాలి. చూడండి, ఫోర్ వన్ జా ఫోర్. నెక్స్ట్ ఎయిట్ని అదే చేస్తున్నాం, నెక్స్ట్ ఫోర్తో చేస్తాం. ఎయిట్ని ఫోర్తో చేస్తే టూ జర్, పైన వన్ ఉంది, వన్తో ఇంటూ చేస్తే కూడా అదే ఎయిట్ వన్ జర్ ఎయిట్ అంటే వన్నే వస్తుంది. చూడండి ఎలా చేయగలుగుతాం. సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధానంగానే చెప్తున్నాను, అందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవ్రీథింగ్ ప్రతీది ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, త్రీ సెవెన్ జర్ త్రీ ఎయిట్ జర్ సెవెన్ బై ఎయిట్. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఇక్కడ ఫైవ్, ఫైవ్ పవర్ ఆఫ్ ఇప్పుడు ఫోర్ టూ సిక్స్, సిక్స్ ఒక వన్ సెవెన్, సెవెన్ బై ఎయిట్. ఇప్పుడు చూడండి ఫైవ్ సెవెన్ బై ఎయిట్ అంటే చూడండి భూములు సమానం అయినప్పుడు seven by eight, seven by seven by eight, seven by eight అంటే ఈ రెండు సమానం వచ్చినాయా? ఎస్, రావడం జరిగింది. సమానం వస్తే ఆ యొక్క ఆప్షన్ కరెక్ట్.
సమానం వస్తే కరెక్ట్. అంటే ఈ రెండు సమానంగా రావడం జరిగింది అంటే ఈ ఆప్షను మస్ట్ అండ్ షుడ్గా కరెక్ట్. ఓకే, చూడండి ఏ విధంగా మనం డిస్కస్ చేయగలుగుతున్నాం. ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. X equal to seven by twenty four రావడం జరిగింది. ఆ ఆప్షన్ అనేది ఫస్ట్ ఆప్షన్లోనే ఇవ్వడం జరిగింది. దీని యొక్క షార్ట్కట్ ఎలా ఉంటుందో ఒకసారి డిస్కస్ చేద్దాం. టోటల్ రఫ్ చేసి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఒకసారి షార్ట్కట్ ఏ విధంగా ఉందో ఒకసారి డిస్కస్ చేద్దాం. టోటల్ రఫ్ చేసి ఒకసారి షార్ట్కట్ ఎలా ఉందో చూద్దాం. బెస్ట్ మెథడ్ ఇదే విధంగానే మీరందరూ ఎగ్జామ్ హాల్లో ఖచ్చితంగా చేసి తీరాల్సిందే ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు. చూడండి, best method best method in short cut, షార్ట్కట్లో best method చూడండి ఏ విధంగా టేక్ ఆఫ్ చేయాలి. సార్ అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు చూడండి ఎలా చేస్తున్నామంటే లోపల నుండి బయటకు రావాలి. లోపల అంటే ఇప్పుడు ఎందుకంటే రూట్ ఫైవ్ అనమాట. రూట్ ఫైవ్ని ఏం రాస్తున్నామంటే ఫస్ట్ స్టెప్ రూట్ ఫైవ్ని ఏం రాస్తున్నాం అంటే వన్ బై టూ. నెక్స్ట్ రెండో స్టెప్ రూ లోపల నుంచి బయటికి రమ్మన్నా. ఇప్పుడు రెండో స్టెప్ ఏముంది, ఇదే తీసుకోవాలి. లోపలిది one five one by two into next బయటకు వస్తే ఫైవ్ ఉంది. ఫైవ్ పవర్ ఆఫ్ ఏంలో అంటే వన్ అన్నట్టు. సరే ఇక్కడ రూట్ ఉంది అంటే అది నెక్స్ట్ వచ్చేటప్పుడు తీసుకుందాం. ఇప్పుడు చూడండి దీన్ని ఎలా చేస్తున్నాం, ఫైవ్ని కామన్ తీస్తే వన్ ప్లస్ ఫైవ్ కామన్ కదా, సారీ భూములు సమానంగా ఉన్నప్పుడు ఘాతాంకాలని యాడ్ చేయాలి. ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. ఇది ఏమవుతుందంటే ఫైవ్ టూ వన్ జర్ two, two plus one three, three by two రావడం జరిగింది. సరే ఇప్పుడు ఇక్కడ ఓ రూట్ నీ జస్ట్ యాక్చువల్గా అంటే ఓన్లీ ఫైవ్ తీసుకున్నారు, ఇప్పుడు వన్ బై టూ తీసుకోవాలి కదా సార్ అంటే అవును తీసుకోవాలి. ఇప్పుడు రూట్ పెట్టాం కాబట్టి రూట్ పెట్టినప్పుడు వన్ బై టూని తీసుకుంటున్నాం. చూడండి బాగా అబ్జర్వ్ చేసుకోండి, కన్ఫ్యూజన్ మాత్రం అవ్వకండి. చూడండి ఫస్ట్ ఏం చేసినామంటే రూట్ ఫైవ్ని తీసుకున్నాం, రూట్ రూట్ అంటే వన్ బై టూగా రాసుకున్నాం. ఓకే ఈ స్టెప్ క్లియర్, ఆ స్టెప్ని అట్లనే రాసుకున్నాం. నెక్స్ట్ని ఫైవ్ తీసుకున్నాం, ఫైవ్ చేస్తే త్రీ బై టూ వచ్చింది. ఈ రూట్ వాల్యూ ఇప్పుడు వేస్తున్నాం, అది క్లియర్గా ఉండాలి. ఇప్పుడు ఏమొచ్చిందంటే ఫైవ్ త్రీ బై ఫోర్ వచ్చింది. నెక్స్ట్ ఏం చేస్తున్నాము, ఇప్పుడు ఈ టూ అయిపోయినాయి. నెక్స్ట్ ఏం చేస్తున్నాం, ఈ ఫైవ్ చేయాలి into five, five power of one. దీన్ని చేస్తే ఎంత వస్తుందంటే three one plus three by four రాస్తున్నాం. చూడండి వన్ ప్లస్ త్రీ బై ఫోర్ని ఇది రాస్తున్నాం, ఫోర్ వన్ జర్ four, four plus three seven, seven by four రాస్తున్నాం. ఇప్పుడు ఎంత అయినాయి టోటల్ ఇక్కడ దాకా క్లియర్ అయింది. మరి నెక్స్ట్ ఏం చేయాలి, ఈ రూట్కి వన్ బై టూ చేయాలి, ఆ రూట్కి వన్ బై టూ చేస్తున్నాం. అంటే five seven five five power of seven one జర్ seven, four two జర్ eight, seven Five seven power of five power of seven by eight అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎల్హెచ్ఎస్ని కనుక్కున్నాం, ఇప్పుడు ఆర్హెచ్ఎస్ని కూడా ఈక్వల్ చేయాలి కదా, అది ఇది ఈక్వల్ సేమ్ అవుతుందా లేదో చూడాలి కదా. ఇప్పుడు ఆర్హెచ్ఎస్ని చేస్తున్నాం, ఎల్హెచ్ఎస్ ఈక్వల్ టు ఇది రావడం జరిగింది. ఆర్హెచ్ఎస్ ఏమొస్తుందో చూడండి, డైరెక్ట్ రాయొచ్చు. ఫైవ్ క్యూబ్ అంటే త్రీ ఎక్స్ అని రాస్తాం అంతే కదా. ఫైవ్ క్యూబ్ రాస్తాం, ఫైవ్ క్యూబ్ రాసిన a power of m whole power of m లాగా ఉంది, ఏ పవర్ ఆఫ్ ఎం అని రాసినాం, five x five power of three x వచ్చింది. Therefore five power of three x equal to five power of seven by eight. చూడండి ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నాం, భూములు సమానప్పుడు ఘాతాంకాలను అలానే పెట్టినాం, seven by eight. Next A step వేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఎక్స్ ఇలానే పెట్టుకుంటున్నాం, ఇక్కడ ఏముంది ఇంటులో ఉంది, అటు సైడ్ పోతే డివైడెడ్ బై అవుతుంది. డివైడెడ్ బై అంటే సెవెన్, త్రీ ఇంటు ఉంది బై అవుతుంది. ఇప్పుడు ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ అవుతుంది. చూడండి ఏ విధంగా చేస్తున్నాం, షార్ట్ కట్ ఎంత ఈజీ స్టెప్స్ వేసామంటే ఎగ్జామ్ హాల్లో ఇన్ని స్టెప్స్ కూడా రావు, జస్ట్ ఓన్లీ త్రీ స్టెప్స్ వేయగలుగుతారు. అది కూడా ఏ విధంగా చేయగలుగుతారు అంటే ఎగ్జామ్ హాల్లో ఈ విధంగానే చేయాలి. చూడండి ఎంత ఈజీగా చేసాము. ఒకసారి మళ్ళీ చెప్తున్నా, లోపల నుండి బయటికి వెళ్ళాలి. ఈ రూట్ ఫైవ్కి వన్ బై టూ రాసినాం, నెక్స్ట్ ఫైవ్ తీసుకున్నాం, అది చేస్తే త్రీ బై టూ వచ్చింది. Next one by two root చేయలేదు, దాన్ని చేసాం. నెక్స్ట్ ఫైవ్ని ఒకటే ఇండివిజువల్గా తీసుకున్నాం, తర్వాత రూట్ టూని చేసుకున్నాం, ఒక వాల్యూ వచ్చింది, దాన్ని ఎల్హెచ్ఎస్ అంటాం. L H S okay, left hand side, తర్వాత right hand side R H S means. Next చూడండి ఆర్హెచ్ఎస్. ఆర్హెచ్ఎస్ అంటే ఏం చేస్తున్నాం, ఫైవ్ ఇప్పుడు రూ వన్ ట్వంటీ ఫైవ్ని ఏం చేస్తున్నాం అంటే ఫైవ్ క్యూబ్గా చేస్తున్నాం. ఫైవ్ క్యూబ్ అంటే ఎక్స్ అంటే ఫైవ్ క్యూబ్ ఎక్స్. ఇప్పుడు five cube x equal to ఇప్పుడు అదేవిధంగా ఇది x seven x five power of seven by eight రెండింటిని ఈక్వల్ చేసి ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తే వచ్చే ఆన్సరే సెవెన్ బై ట్వంటీ ఫోర్. చూడండి మూడు వేస్ చేసాం, మూడు వేస్ చేసినాం. ఆప్షన్ వైజ్గా ఎలా చేయాలి, తర్వాత వచ్చేసి కాన్సెప్ట్లో ఎలా చేయాలి, ఆప్షన్ వైజ్ ఎలా చేయాలి, కాన్సెప్ట్లో ఎలా చేయాలి, తర్వాత ఎగ్జామ్ హాల్లో ఎలా చేయాలి, షార్ట్ కట్ మూడు వేస్ చెప్పడం జరిగింది. ఏదో ఒక వే మీకైతే తెలియదు ఉంటుంది మ్యాక్సిమం. కొంతమంది మాత్రం వంద మంది ఉంటే వంద మందిలో ఖచ్చితంగా మూడు వేస్ తెలిసిన వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఉంటారు. మిగతా కొంతమంది ఫార్టీ పర్సెంట్ రెండు తెలిసిన వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు ఒకటి తెలిసిన వాళ్ళు ఒక సంథింగ్ కొంతమంది ఉంటారు, ఇలా ఉంటారు. ఒకేసారి మూడు మెథడ్ని ఒకే వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూడండి, ఏది అర్థమైందో ఫస్ట్ కాన్సెప్ట్ నేను ఎందుకు చెప్పానంటే కాన్సెప్ట్ అనేది నీ బ్రెయిన్లో ఉంటే షార్ట్ కట్ అనేది ఆటోమేటిక్గా నీకు ఈజీగా అర్థమవుతుంది. కాన్సెప్ట్ అయితే నేర్చుకోవద్దండి, కానీ వినండి, ఒకసారి రాసుకోండి, తర్వాత మీరు ఇలాంటివి షార్ట్ కట్ చేసేటప్పుడు ఈజీగా గుర్తుంటుంది. Thank you.